నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అందరూ వీడియో చూస్తున్నారు, నాకు సపోర్ట్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ అండి, నాకు కొంచెం సపోర్ట్ చేసి ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అయితే ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఏంటంటే, ఇంతకు ముందు కూడా మీకు వీడియోలో క్లారిటీగా చెప్పాను, కానీ కొన్ని కొన్ని విషయాలు నేను క్లారిటీగా చెప్పలేదండి. అంటే నొప్పి అనుకున్నాను, కానీ నొప్పి అనేది ఎక్కడా లేదంటండి స్వాతికి. ఈ హాస్పిటల్లో వీడియో పెట్టే ముందు స్వాతి ఇప్పుడు ఎలా ఉందో కూడా పెట్టానండి నేను. ఒకవేళ ఇంకా హాస్పిటల్లో అదే చూపిస్తుంది ఏంటి అని అనుకోకండి. హాస్పిటల్లో ఏం జరిగింది ఏంటి, ఎన్ని రోజులు మేము హాస్పిటల్లో ఉన్నాము అన్న విషయాలు చెప్దామని నేను ఈ హాస్పిటల్ వీడియో అయితే పెడుతున్నాను. అయితే స్వాతికి ఫస్ట్ వచ్చింది ఏంటంటే గొంతు నొప్పి అనుకున్నాను నేను, కానీ గొంతు నొప్పిగా లేదంటండి. గొంతులో అన్నం పెట్టుకుంటుంటే అన్నం ముద్ద మింగడిది కాదంట. క్లియర్గా వినండి ప్లీజ్ దయచేసి. గొంతులో అన్నం పెట్టుకుంటుంటే అన్నం ముద్ద మింగడిది కాదంట.
ఇంటికి వెళ్దామా? అమ్మ దగ్గరికి వెళ్దామా?
ఇందాక ఎవరో ఇద్దరు పిల్లలు పైకి ఎక్కారు.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టమ్మా, ముద్దు పెట్టమ్మా, ముద్దు పెట్టు. ఏ వద్దు, ముద్దు పెట్టు అమ్మకు, ముద్దు పెట్టు,
ఏదో అనుకున్నా చూస్తున్నాను చేసి.
ముద్దు పెట్టు అమ్మకు, ముద్దు పెట్టు.
అమౌంట్ ఉందా?
ఏది నీకు అన్నీ కావాలి కదా.
స్వాతికి బాగోలేని కాడి నుంచి అప్పుడే ఫస్ట్ టైం అండి పినిహాసం తీసుకెళ్ళడం. ఇంకా ఆ రోజు చాలా ఎగ్జైట్ అయిపోయాడు అనమాట పినిహాస్ వాళ్ళ అమ్మని చూసి. అదే మీకు చూపించాను. ఇంకా వాళ్ళ అమ్మ దగ్గరికే వెళ్ళాలని అనేవాడు, ఇంటికి వెళ్ళిపోతావంటే వెళ్ళననేవాడు. ఇంకా స్వాతికి తర్వాత కొన్ని రోజుల తర్వాత, ఒక వారం 10 రోజుల తర్వాత అండి ఈ వీడియో ఇలా నడుస్తుంది. అయితే మీకు ఏం చెప్తున్నానంటే, గొంతు ఫస్ట్లో గొంతు మింగాడలేదండి స్వాతికి.
అది మేము చికెన్ వల్ల వచ్చిందేమో, ఒకవేళ చికెన్ తినడం వల్ల వచ్చిందేమో అని మేము అనుకున్నాము. కానీ అది చికెన్ వల్ల కూడా కాదండి. చికెను తిన్న 2 రోజుల ముందే తన అన్నం తింటుంటే ఆకలి వేయలేదంట. ఫాస్టింగ్ ఉంది, ప్రేయర్స్ జరుగుతున్నాయి, పగలంతా ఫాస్టింగ్ ఉండి సాయంత్రం అన్నం ఆతృతగా తినేది. కానీ ఒక 2 రోజుల ముందు నుంచి మటుకు అన్నం ఆకలి వేయలేదంటండి. ఆకలి వేయకపోతే గొంతు కూడా మింగాడలేదంట. ఆ తర్వాత నుంచి ఉన్న లక్షణాలు, చికెన్ నూడిల్స్ తిన్నది మటుకు గొంతు మింగాడలేని 2 రోజుల తర్వాత అండి. అంటే లక్షణాలు ఫస్టే తనకు బాగోలేదు. మేమైతే అలా అనుకున్నాం, చికెన్ నూడిల్స్ వల్ల కానీ వచ్చిందేమో, చికెన్ ఉడకకపోయినా మటన్ ఉడకకపోయినా వస్తుందని అన్నారు డాక్టర్లు. కానీ దేనివల్ల వచ్చిందో తెలియదు, కానీ రకరకాలుగా చెప్పారండి డాక్టర్స్. చాలా రకాలుగా చెప్పారు డాక్టర్స్ అయితే. చికెను, మటను, ఫిష్ ఉడకకపోయినా వస్తుందని చెప్పారు. తర్వాత బాటిల్స్లో నీళ్ళు తెచ్చుకుంటాం కదండి మనం, ఆ బాటిల్స్లో నీళ్ళు తెచ్చుకునేటప్పుడు ఆ ఎండలో కానీ బాటిల్స్ ఉన్నా లేదంటే లోపల సరిగ్గా కడగకపోయినా దానివల్ల కూడా వస్తుందని చెప్పారు. తర్వాత పబ్లిక్ ప్లేస్లో బాత్రూము యూరిన్కి వెళ్ళినా సరే, లేదా మన బాత్రూమ్స్ బాగోపోయినా దానివల్ల వస్తుందని చెప్పారు. ఇంకొకటి ఏం చెప్పారంటే వైరల్ ఫీవర్. ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను నేను, అయినా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. చాలామంది అడుగుతున్నారు ఎలా వస్తుంది ఎలా వస్తుంది అని. మాకు ఎలా వస్తుంది అన్నది మనకు తెలియదండి. ఇంకా అది మన కర్మ అనుకోవాలా, లేదంటే ఇంక మన బ్యాడ్ టైం అనుకోవాలి తప్ప, ఇంక ఎలా వచ్చినా వచ్చింది, ఇంక వచ్చిన తర్వాత మనం ఏం చేయలేము. అయితే మనం వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు ఆ వైరల్ ఫీవరు మందులు వాడతాం కదండి. ఆ మందులు వాడేసి టైంలో అది అప్పుడు కొంచెం ఆ బ్యాగ్ అది ఫామ్ అయి ఉంటుందంట, అది ఎక్కడో దాక్కొని ఉంటుంది. వైరల్ ఫీవర్ వచ్చిందా అని కూడా అడిగారు స్వాతిని. అయితే వైరల్ ఫీవర్ అయితే రాలేదు అని చెప్పాము. ఇంకా ఇలాగా 4-5 రకాలు చెప్పారండి డాక్టర్స్ అయితే. కానీ ఇంక దేనివల్ల వచ్చింది అన్నది మాకైతే అంతు చిక్కలేదు. కానీ రావడం అయితే మటుకు మన ఒంట్లో ఉన్న ఇమ్యూనిటీ పవర్ కానీ తక్కువగా ఉంటే ఆ వ్యాధి తొందరగా అటాక్ అవుతుందంటండి. ఇమ్యూనిటీ పవరు కొంచెం పెంచుకునేలాగా మనం ఫుడ్లో చూసుకోవడమే. ఇది నా సజెషను. ఇంక నాకు తెలిసిందైతే మీకు చెప్తున్నాను. ఎందుకంటేనండి ఇది చాలా భయంకరమైన వ్యాధి. అంటే తగ్గుతుందండి దేవుడి దయ వల్ల, కానీ కనిపెడితే తొందరగా పర్వాలేదు. అది కనిపెట్టకపోతే ప్రాణం పోయే పరిస్థితులు కూడా. ఎందుకంటే మా స్వాతికి గెడ్డం వరకు వచ్చేసిందని చెప్తున్నాను. అప్పటికి మెడ నిలబెట్టలేదు, గెడ్డం వరకు వచ్చింది. ఇంకా కంటి దాకా వస్తే మటుకు చాలా ప్రమాదం అయిపోను, అలాంటి పరిస్థితి అండి. ఇంకా మా వడ్ల మన్నాడి నుంచి మా అక్కళ్ళ కొడుకు కోళ్ళు మా ప్రసాదు తర్వాత చూడడానికి వచ్చారు. ఇంకా అలా నడిపిస్తున్నారండి. ఇంకా ఎక్సర్సైజ్లు అంటారా, అలా ఆయనే బాగా చేయించాడండి. ఇంకా పిల్లలు అది చేపిస్తున్నారు, కానీ భారీగా చేయించాలంటే అలా ఆయన వల్లే అయ్యేది.
ఇంకెవరి వల్ల అయ్యేది కాదన్నమాట. ఇంకా అలాగా వాళ్ళ అన్నయ్య ఇంకా అలా ఆయన అలా నడిపిస్తున్నారు. తర్వాత ఇంక వాళ్ళు, నేనేమో 3 రోజులు సిక్ అయిపోయాను. తర్వాత మళ్ళీ నేను వెళ్దామన్న టయానికి పడిపోయానండి. అంటే ఆ రోజు మా కోళ్ళు అబ్బాయి వచ్చిన రోజు నైట్ నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్దామనే లోపు పడిపోయాను. పడిపోతే ఇంక నేను కూడా ఇంక సిక్ అయిపోయాను, పిల్ల దగ్గరికి వెళ్ళలేకపోయాను. ఇంకా ఆ టైంలో చూడండి తల్లికి ఎంత బాధ ఉంటుందో. నిజంగా నేనైతే చాలా అల్లాడిపోయేదాన్ని. పిల్ల దగ్గర కనీసం నేను ఏం చేయలేకపోయినా తన ఎదురుగా కూర్చోలేకపోతున్నాను ఏంటి తండ్రి అని చెప్పేసి ఏడ్చుకునేదాన్ని. నిజంగా ఇలాంటి పరిస్థితి అయితే చాలా కష్టమైన పరిస్థితేనండి ఇదైతే మటుకు. తర్వాత ఏంటంటే కుటుంబం కూడా ఉండాలండి, ఒకరిద్దరితో అయ్యే పని కూడా కాదు, అంత పరిస్థితి అన్నమాట. ఇంకా నిజంగా ఇంతకు ముందు కూడా చెప్పాను, అందరూనండి ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు కుటుంబం అంతా ఒకటి ఏకమైపోవాలి మెయిన్. ఆ టైంలో మటుకు ఒకవేళ ఎవరికి ఏ మనస్పర్ధలు ఉన్నా సరే అవన్నీ చూసుకోకూడదండి. ఆ టైంలో మటుకు కంపల్సరీ సపోర్టివ్గా ఉండాలి. ఇంక నేనేమో కాలు మడతడిపోయి పడిపోయానండి. స్వాతి దగ్గరికి వెళ్ళబోతున్నాను, మెట్లు దిగుతున్నాను, నా కాలు స్లిప్ అయిపోయి పడిపోయాను కదా. ఇంకా ఆ రోజు మా కవిత వచ్చి చెప్పేసి నైటు ఇంకా వెళ్ళిపోయింది. ఇంకా తెల్లారి మా మేనల్లుడు వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళు డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఉండి మధ్యాహ్నం వరకు మళ్ళీ ఆడు డ్యూటీకి వెళ్ళాలని ఇంకా వచ్చి నన్ను కూడా చూసేసి వాడు బయలుదేరి వెళ్ళిపోయాడు. నేనైతే ఇంకా 3 రోజులు కూడా మా కాలు కింద పెట్టలేకపోయానండి. వాళ్ళు వెళ్ళిపోయిన మరుసటి రోజు నాలుగో రోజు అండి. నాలుగో రోజు మా చెల్లి మా మరిది వాళ్ళు వచ్చారు. వాళ్ళు వస్తే ఇంకా వాళ్ళు నవ్యకేమో కూరలు వండడం రాదు, ఇంక నేనే వండాల. కానీ నేనా వండే పరిస్థితిలో నిలబడి వండే పరిస్థితిలో నేను లేను. సరే ఇంకా చేపలు తెస్తే ఆ చేపలు ఇంక మా చెల్లినే వండేయమన్నానండి. తను చేపల కూర చాలా బాగా వండుతుంది. ఇంకా అన్నీ కలిపి పెట్టేస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక మా చెల్లినే వండేయమంటే ఇంక తనే వండేస్తుంది. ఇంకా వాళ్ళు కూడా ఇంకా చేపల కూర అది వండేసి ఇంక భోంచేసి వెళ్ళండి, మళ్ళీ సాయంత్రం వరకు రారు కదా అంటే ఇంకా వాళ్ళు వండేసి స్వాతికి పట్టుకొని ఇంక వాళ్ళు కూడా భోంచేసి వెళ్ళి నైట్ వరకు అక్కడ ఉండి ఇంకా అటు నుంచి వచ్చి మళ్ళీ వాళ్ళు బయలుదేరారండి నైటు. ఇంక ఇలాగండి పరిస్థితి. కానీ చాలా డబ్బులు అంటారా, డబ్బులు కూడా చాలా కష్టమైన పరిస్థితేనండి. ఎందుకంటే మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి పొద్దున్న లెగిస్తే ఒక 10,000 రూపాయలు కావాలంటే ఎవరో ఒకరిని అడగాల. కానీ దేవుడు నిజంగా చాలా అద్భుతంగా నడిపించాడు ఆ విషయంలో అయితే మటుకు.
మా దగ్గర నిజంగా చెప్పాలంటే ఆ టైంలో డబ్బులు ఏమీ లేవండి. లేకపోయినా సరే మరి ఏ ధైర్యం చేత అలా ఆయన, నేనైతే గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్ళిపోదాం అన్నాను. నేను షార్ట్లో కూడా చెప్పాను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోదామా అన్నాం. కానీ అలా ఆయన చాలా భయపడ్డాడు, ఒకవేళ తలకి ఎక్కేస్తుందేమో అని. ఇంకా డేర్ చేసి ఆ పిల్లోడు ధైర్యంగా జాయిన్ చేసినందుకు చాలా మేలే జరిగిందండి. డబ్బుల విషయంలో కూడా వాళ్ళ మీకు ఇంతకు ముందు వీడియోలో నేను చూపించాను, వస్తువులు ఇడిపించుకున్నారండి వీళ్ళు చీట్లు అవి వేసుకొని అని. ఆ వస్తువులే వాళ్ళకి పనికొచ్చాయి. ముందు ఆ పిల్లోడేమో వస్తువులన్నీ తాకట్లెట్టి ఒక 2 లక్షల వరకు తెచ్చి ఇంజెక్షన్స్ తెప్పించాడు. తర్వాత నేను కొంతమందిని అడిగి నేను కొంతవరకు ఇచ్చాను, ఇచ్చాక తెప్పించుకున్నారు. తర్వాత మళ్ళీ మా వాళ్ళు చాలామంది హెల్ప్ చేశారు, చర్చిలో వాళ్ళు హెల్ప్ చేశారు, మా ప్రతాప్ హెల్ప్ చేశాడు, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ హెల్ప్ చేశారు. ఇంక ఇలాగండి ఇంకా వచ్చిన వాళ్ళు అందరూ కూడా మా మేనల్లుడు, మా ఆడపడుచు, ఇంకా ఒకళ్ళ పేరు చెప్పి ఇంకొకళ్ళ పేరు చెప్పట్లేదని ఎవరు దయచేసి ఏమనుకోవద్దు. కానీ చాలామంది వచ్చిన వాళ్ళు, ఆ పిల్లడి తరపున వాళ్ళు కూడా బంధువులు అందరూ కూడా వచ్చి ఎంతో కొంత హెల్ప్ చేసి వెళ్ళారండి. నిజంగా దానివల్లే మేము సేవ్ అవ్వగలిగాము. తర్వాత బంగారం వస్తువులు ఉండడం వల్ల మొత్తానికి హాస్పిటల్ నుంచి ఖర్చులు అయితే ప్రైవేట్ హాస్పిటల్ అయితే నిజంగానే డాక్టర్ చెప్పినట్టండి ఇంచుమించు 5 నుంచి 10 వరకు అవుతుంది. ఇంకా మన తునిలో కాబట్టి కొంచెం 5, 5.5తో మేము బయటకు వచ్చాము. కానీ ఇంకా బయట ఇంకా వేరే చోట ఇంకా పెద్ద హాస్పిటల్కి వెళ్తే ఇంచుమించు 10, 15 కూడా అయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదండి. అంత డబ్బు అవుతుంది. కాకపోతే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అవైలబుల్ ఉంది అంటున్నారు. మరి నాకు అక్కడికి వెళ్తే నాకు ఏమన్నా తెలిసి వచ్చును, మీకు ఏమన్నా చెప్పడానికి అవకాశం ఉండును. నేను అక్కడికి వెళ్ళకపోవడం వల్ల నేను అక్కడ విషయాలు వాళ్ళు వీళ్ళు చెప్పినయే మీకు నేను చెప్తున్నాను. దయచేసి నా సొంత మాటలు అయితే నేను ఎప్పుడూ చెప్పనండి. నేను చూస్తే చెప్తాను, చూడకపోతే మటుకు నేను చెప్పలేను కదా ఏంటన్నది. అయితే అక్కడ అవైలబుల్ ఉందని ఇద్దరు ముగ్గురు చెప్పారు. మేము అక్కడికి వెళ్ళి చేయించుకున్నామమ్మ, తర్వాత ఎక్సర్సైజ్కి డబ్బులు పే చేసుకున్నాము, అక్కడ 30,000తో అయిందని ఒకరు, 50,000తోటి అయిందని ఒకరు, అలాగా ఖర్చులు ఉంటాయండి. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా పై ఖర్చులు ఎక్కువ ఉంటాయి కదా, అవి కూడా ఇలాగ అయ్యాయి అని చెప్పారు. కొన్ని ఇండిక్షన్స్ వాళ్ళు ఇచ్చారు, కొన్ని ఇండిక్షన్ మేము కొనుక్కున్నామని కూడా చెప్పారండి. ఏదేమైనా సరే ఈ వ్యాధి వచ్చిన వాళ్ళు ఆలస్యం చేయకూడదండి. ఇంకా అది వారం రోజులు గట్టిగా అయితే వారం రోజులండి. నేను పదే పదే చెప్తున్నాను, లక్షణాలు గుర్తించుకొని ఏ చిన్న హాస్పిటల్కి వెళ్ళొద్దు. చిన్న హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకోవడం వల్ల ఇంకొక రోజుకి ఇంకొక రోజుకి లేట్ అయిపోతుంటుంది. ఇంకా నేను వీలైతే స్వాతి చేత లైవ్ పెట్టించి స్వాతి చేత మాట్లాడించాలనుకుంటున్నాను. కానీ తను ఎప్పుడు ఎప్పటికి ఇది అవుతుందో చూడాలి. అంటే.
అయితే హాస్పిటల్లో 28 ఇండిక్షన్స్ ఎక్కాక అదొక 13 రోజులు 14 రోజులు అయ్యిందండి. తర్వాత మామూలుగా వార్డులోకి అయితే షిఫ్ట్ చేశారు. వార్డులో కూడా ఒక 5 రోజులు ఉంచారండి. ఉంచి ఇంకా వార్డులో మనకు ఒక మాత్ర కూడా ఇవ్వట్లేదండి. అంటే అక్కడ కూడా ఏమో ఒక ట్యాబ్లెట్ కూడా లేదండి. ఓన్లీ ఇండిక్షను, ఫిజియోథెరపీ అంతే, ఇంకేమీ లేదండి. ఒక ట్యాబ్లెట్ అనేది లేదు. తలనొప్పి వస్తుందంటే ఒకసారి ఒక ట్యాబ్లెట్ ఇచ్చారు అంతే, తలనొప్పికి సంబంధించి. ఇంక దీనికైతే ట్యాబ్లెట్లు ఏమీ లేదండి. ఓన్లీ ఆ ఇండిక్షను, నేను మీకు షార్ట్లో చూపించిన ఇండిక్షను, ఫిజియోథెరపీ, ఈ రెండేనండి. ఎంత ఫిజియోథెరపీ చేయాలంటే చాలా చెయ్యాలండి. ఎందుకంటే ఒక్కొక్క చెయ్య రోజుకి 500 సార్లు, ఒక్కొక్క కాలు రోజుకి 500 సార్లు, అలాగ రెండు చేతులు నాలుగు నాలుగు రెండు కాళ్ళు కలిపి 500 అంటే 2000 సార్లు చేయాలండి. అంత ఎక్సర్సైజ్ చేయాలి. ఆ ఎక్సర్సైజ్ లేకపోతే తనకు కూడా కూర్చోబుద్ధి అవ్వట్లేదండి. లోపల నరాలు నవిలేసి ఊరికే బాధ పెట్టినట్టు అయిపోతుందంట. ఇంకెంతమంది కూర్చున్నా సరే తనకన్నా తను లెగిసి ఏదోలాగా ఎక్సర్సైజ్ చేసేలా నొక్కండి అనేది. పిల్లలు అంటే వచ్చిందిరా,
అవి చూడమ్మా, అమ్మ ఎలా చేయబెడతాను చూడమ్మా. అమ్మ చూడు, ఇలా నడుపుతూ నానమ్మ అన్నాడు కదా.
నా పిల్లలు నా పిల్లలు అంటే వచ్చిందమ్మా నా కూతురు. నీకోసమే బెంగరా.
ఇలా.
ఈ పిల్ల మీద ఇంకేం బెంగ వచ్చిందమ్మా, తింది కదా అసలు. అసలు తినదా ఈ పిల్ల? ఆగమ్మా,
ఇద్దరికి అమ్మే కదరా.
ఇద్దరికి అమ్మాయి, ఆడు చిన్నోడు కదా తెలియదు.
ఇద్దరికి అమ్మేనమ్మా, మీ అమ్మే
ఇంకా నిజంగా దేవుడు మన అందరం మేలు చేశాడు కదమ్మా, నీళ్ళు వేసుకున్న వాళ్ళు గట్టా వస్తే ఏం చేస్తారమ్మా?
అంతే. నిజమే మరి, నీళ్ళు వేసుకున్న వాళ్ళకి వస్తే ఏం చేస్తారు?
ఏ అంటారు.
ఓన్లే వద్దు కదా. చూడు క్యాంటీన్ చూడు ఎంత బాగా ఆడుకుంటున్నాడు తమ్ముడు. ముగ్గురు ఉంటే ఆడుకోవాలి.
బిడ్డకు కూడా ప్రమాదమే నీళ్ళు వేసుకున్న వాళ్ళైతే.
ఆ,
వాళ్ళకి పిల్లకి కూడా నరాలు ఉంటాయి కదా లోన.
ఆ, అవును
అక్కడ దాకా వెళ్తాయి వెళ్ళవో ఇంకా దేవుడికే తెలుసు, కానీ మరి అయినా కష్టమే పాపం.
చాలా.
ఫోన్ అడుగు వాడు ఆడు చూడు ఎంత ఆడుకుంటున్నాడు.
హాస్పిటల్కి వచ్చే రోజు ఎంత ఎడుతూ వచ్చిందండి తన పిల్లల కోసం స్వాతి. నిజంగా ఇంకా ఆ మూమెంట్ చూసి నేను అప్పటికి 6 రోజులు అయిపోయింది కదా వెళ్ళి, ఆ రోజు వెళ్ళేప్పటికి ఆ మూమెంట్ చేసి నాకు చాలా ఏడుపు వచ్చింది. ఏదన్నా తల్లికి పిల్లకు ఉండే అనుబంధం ఈ ప్రపంచంలో దేవుడు ఆ బంధం పెట్టకపోతే మనం కూడా పిల్లల్ని అంతలా ప్రేమగా పెంచలేమండి.
చాలా అంటే ఇంకా అసలు ఎంత దుఃఖం వచ్చిందో ఆ పిల్లల్ని వాళ్ళ అమ్మని చూసి. ఇంకా అలా ఉంటుందండి, ఇంకా అంతే. ఇంకా అది దేవుడు మన పట్ల కృప చూపించాడు ఝాన్సీ అన్నట్టు. ఒకవేళ ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి వస్తే ఏంటండి పరిస్థితి, కడుపులో బిడ్డ ఉంటుంది, వాళ్ళ పరిస్థితి ఏంటండి? అది నరాలన్నీ జువ్వు జువ్వు జువ్వుమని లాగేస్తాయంటండి ఎక్సర్సైజ్ చేయకపోతే. ఇంకెవరు వచ్చి ఇప్పుడు కూడానండి ఎవరన్నా వచ్చి కూర్చొని మాట్లాడితే వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. ఈ పిల్లకి లోపల ఊరికే నరాలన్నీ లాగేసి ఉంటాయంట. అందుకని లెగ్స్ వెళ్ళిపోయి ఎక్సర్సైజ్ తన అంతట తానే చేతులన్నీ లాగేసుకోవడం, కాళ్ళు ఎక్సర్సైజులు చేయమనడం ఇలాగ అడుగుతుంది. ఇంకా 4 పూటలు చేపిస్తున్నారండి. అలా ఆయన పొద్దున్నే చేపిస్తాడు, మధ్యాహ్నం 12 ఆ టైంకి అంకుల్ గారు చేపిస్తారు, తర్వాత మళ్ళీ 3 ఆ టైంకి ఝాన్సీ, ఇలాగా మళ్ళీ నైట్కి మళ్ళీ దివ్య కానీ నవ్య కానీ ఇలా చేపిస్తున్నారండి. ఇంకా నేను బయలుదేరి వచ్చేటప్పటికి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. ఇంకా ప్రసాద్కి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అనండి ఫుల్ సపోర్ట్. చాలా అంటే చాలా డేర్గా నించున్నారు వాళ్ళందరూ ఆ పిల్లోడి వెనకాల. ఇంకా ప్రతి విషయానికి కూడా. ఇదండి సంగతి. ఉంటానండి, బాయ్ అండి అందరికీ.